ఏదైనా ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు, అంటే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ జరుగుతుంది, అప్పుడు కరోనా సమయంలో కొన్ని కొన్ని వినూత్నమైన పిలుపులు ఇవ్వగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నరేంద్ర మోడీ. ఆయన ప్రధాని నరేంద్ర మోడీ. ఖచ్చితంగా ఆయన పిలుపుని చాలామంది పాటిస్తారు. అప్పట్లో హాఫ్ అన్ అవర్ కరెక్ట్గా ఒక సమయం పెట్టి ఆ టైంలో అందరూ లైట్లు ఆఫ్ చేయాలి అనేది కరోనా మహమ్మారి సమయంలో, అలాగే ప్లేట్లు సౌండ్ చేయాలి అనేది, కరోనా మీద జయించామని, ఇలా కొన్ని కొన్ని పిలుపునిచ్చేవారు. అలాగే వాట్సాప్ డీపీ మార్చాలి అని ఇలాగ కొన్ని కొన్ని పిలుపునిచ్చేవారు. ఇప్పటికీ కూడా చాలామంది ఆ పిలుపులను ఫాలో అవుతూ ఉంటారు. ఆగస్ట్ ఫిఫ్టీన్ వచ్చేసరికి అందరూ కూడా జాతీయ జెండా ఫోటో పెట్టేస్తూ ఉంటారు వాట్సాప్ డీపీ, లేదంటే గాంధీ గారి ఫోటో, ఇలాగ ఏదో ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళది. అంటే ఇప్పుడు తాజాగా అలాంటి పిలుపు మన మంత్రి నారా Lokesh గారు ఇచ్చారు. అంటే తాజాగా ఇప్పుడు వందే మాతరం లోగోని డీపీగా పెట్టుకోండి అంటూ ఒక పిలుపునిచ్చారు. భారత ప్రభుత్వానికి మద్దతుగా వందే మాతరం నినాదాన్ని సామాజిక మాధ్యమాల ఖాతాలో డీపీగా పెట్టుకోవాలని చెప్పి ప్రజల్ని విద్యా IT శాఖ మంత్రి Lokesh కోరారు. దేశ సమగ్రతను దెబ్బతీయడానికి శత్రుదేశం కుట్రలు పన్నుతున్న వేళ అందరూ కూడా శత్రుదేశానికి ఒక హెచ్చరిక జారీ చేసేలాగా డీపీలను మొత్తం మార్చాలి అని కోరారు. అలాగే కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలవాలి అంటూ ఎక్స్ వేదికగా ఆయన విజ్ఞప్తి చేశారు. ఇందుకు సంకేతంగా డీపీ పెట్టాలని, వందే మాతరం అన్న నినాదం నినదించాలని పిలుపునిచ్చారు. వందే మాతరం లోగోను ఎక్స్లో పోస్ట్ చేశారు.